అల్లు అర్జున్ మనం అనుకున్నంత ఇదిగా ఆయన అంత కఠినాత్ముడైతే కాదండి. ఎందుకంటే ఆయనకి మానవతా విలువలనే తెలుసు. చిన్నపిల్లల మీద ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఎటువంటి కోపాలు ఉండవు, తాపాలు ఉండవు, వాళ్ళ మీద ద్వేషాలు అసలే ఉండవు. ఎందుకంటే చిన్నపిల్లలంటే దేవుడితో సమానం, ఏం తెలియదు వాళ్ళకి. కాబట్టి పెద్దవాళ్లకు ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ అంత చిన్న పిల్లల మీద అల్లు అర్జున్ తన కోప ద్వేషాలు ఏమైనా చూపిస్తాడంటే మాత్రం నేనైతే దానికి ఒప్పుకోను. ఎందుకంటే ఇంతకుముందు ఒక వీడియో నేను కూడా చేశా. అల్లు అర్జున్ గారు కనీసం పవన్ కళ్యాణ్ గారితో ఆ ఫోన్ అయినా చేసి మాట్లాడొచ్చు కదా, లేకపోతే ట్విట్టర్లోనే ఒక ట్వీట్ చేయొచ్చు కదా, లేకపోతే ఏదైనా మీడియా ఛానల్ పిలిచి పవన్ కళ్యాణ్ గారి కొడుకు గురించి కనీసం నాలుగు మాటలైనా చెప్పొచ్చు కదా అని చెప్పి నేను కూడా ఒక వీడియో చేశా. అది ఎందుకని చేశా, నేను కూడా ఆ క్షణం వరకు, ఆ రోజు వరకు నాకు కూడా ఎమోషనల్గా నేను ఫీల్ అయ్యా. ఎందుకంటే అక్కడ చిన్న అబ్బాయి, ఎవరబ్బాయి అయినా కానీ ప్రాణాలు, ఎవరైనా ప్రాణాలు, ఎవరిదైనా నొప్పే. కనీసం పవన్ కళ్యాణ్ గారు అంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారికి మేనల్లుడు అవుతాడు.